ఈ శారీ కనుక మిస్ అయ్యారు అంటే, ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ, అదిగాక ఒంటి మీద పడితే ఎంత కంఫర్టబుల్ ఉంటుందంటే అండి, అంత కంఫర్ట్, బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండి. సూపర్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీ శారీ జస్ట్ 699లోనే ఉందన్నమాట. కలర్ కాంబినేషన్ కూడా సూపర్. అందులో దీనికి మీకు మగ్గం వర్క్ టైప్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి ఒకసారి పళ్ళు చూడండి, కలంకారీ వచ్చేసింది, నెమలీలు వచ్చేసాయి. చూసారు ఎంత బాగుందో శారీ అయితే, అసలు అల్టిమేట్ అండి. నా దగ్గర ఉన్న బ్లౌజ్ అయితే బాగా సెట్ అయింది. నా దగ్గర నేను వేసుకున్న దానికంటే ఇక్కడ నేను మీకు చూపించే బ్లౌజ్ ఇంకా బాగుంటుంది అంటే ఒకసారి చూడండి. మంచిగా నీట్గా స్టిచ్చింగ్ చేయించుకుంటే సూపర్ అద్రిపోద్ది అనమాట. మంచి వర్క్ బ్లౌజ్ వచ్చేసింది, హ్యాండ్స్కి మంచిగా వర్క్ వచ్చేస్తుందండి. సో దీంట్లో మనకు ఇంకొక కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను. సో బట్ ఇది వచ్చేసి బొట్టు కలర్ అండి, అంటే వైన్ కలర్ అనమాట. ఈ కలర్ కూడా హైలైట్. ముందు మనం ఈ కలరే తీసుకొచ్చాం, బాగా వెళ్తున్నాయనే ఉద్దేశంతో ఇంకొక కలర్ కూడా తీసుకొచ్చాం. జనాలందరూ ఇంకో కలర్ కూడా తీసుకురండి అనేసరికి. సో మీకు నచ్చిన కలర్ తీసుకోండి. వాట్సాప్ నెంబర్ ఉంది స్క్రీన్ మీద.